Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న నిజాంపేట్ లొకేషన్లో మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో ఇన్వెస్టర్కి సంబంధించిన brand new duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు టూ ఫిఫ్టీ సెవెన్ విల్లాస్ ఉంటాయండి. ట్వంటీ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకి విల్లా కమ్యూనిటీ అనేది డెవలప్ చేశారు. అండ్ ఇన్వెస్టర్కి మనకి villa property two years back మనకు పర్చేస్ చేశారండి. ఎటువంటి ఆక్యుపెన్సీ జరగలేదు. బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకి ఇన్వెస్ట్మెంట్ కింద హోల్డ్ చేసి ప్రజెంట్ ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. ఎవరైతే నిజాంపేట్ లొకేషన్ కూకట్పల్లికి నియర్ బైగా ఉన్న లొకేషన్లో స్పేషియస్గా మనకు three hundred four hundred five hundred square యార్డ్స్లో villa property కోసం సర్చ్ చేస్తున్నారో బ్రాండ్ న్యూ కండిషన్లో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ విల్లా ప్రాపర్టీ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, నాలుగు వందల గజాలు. అండ్ ఇది Duplex Villa ప్రాపర్టీ, స్పేషియస్గా ఉంటుంది. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి two four thousand four hundred square feet అండి, నాలుగు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీటు. గ్రౌండ్ లెవెల్లో మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. West facing main entrance, మనకు forty feet C C road approach road ఉందండి విల్లాకి వచ్చేసి. అండ్ ఫ్రంట్ సైడ్ మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో మీకు ఇంతసేపు living area, dining space, kitchen, utility space అనేది ఇంతసేపు కవర్ చేశాను. ఇది పౌడర్ రూమ్ అండి, లేదంటే కామన్ వాష్రూమ్ లాగా కూడా కన్సిడర్ చేయొచ్చు. వెస్ట్రన్ ఆప్షన్ టాయిలెట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఫ్లోర్ ప్లాన్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారు, చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ స్పేస్ వచ్చేసి మనకి ఈవెన్ లివింగ్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ విత్ బార్ కౌంటర్ అనేది ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో యూజ్ చేయాలనుకున్న వాళ్ళు రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. లేదు మనకు ఆఫీస్ స్పేస్ లాగా లేదా లైక్ మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే విధంగా డిజైన్ కావాలంటే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ లాన్ ఏరియా అండి. గార్డెన్ లాంటిది ఏమైనా డెవలప్ చేసుకోవాలనుకుంటే దానికి తగ్గట్టుగా బ్యాక్ సైడ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ బెడ్రూమ్ ఏరియా కూడా కవర్ చేస్తాను. దాని తర్వాత మనం ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ వీడియో కండిషన్లో కవర్ చేస్తానండి. మనం ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం.
ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సర్వైలెన్స్, మనకు సెక్యూరిటీ గార్డ్స్ అవైలబుల్ ఉంటారు. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. కమ్యూనిటీకి సంబంధించి క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీలోనే ఇంటర్నల్గా మనకు టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. ఆ వీడియో కంటిన్యూషన్లో మీకు ఆ టెంపుల్కి సంబంధించి ఎలివేషన్ వ్యూ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. వీడియోలో మీకు ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా మీరు డిస్క్రిప్షన్లో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. ఇది యాక్చువల్గా ఫోర్ బిహెచ్కే విల్లా అండి. గ్రౌండ్ లెవెల్లో గెస్ట్ బెడ్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేసి మిగిలిన త్రీ బెడ్రూమ్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇదంతా కామన్ ఏరియా. ఇది విల్లా ఫ్రంట్ ఎలివేషన్లో ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. సిట్అవుట్ బాల్కనీ ఫ్లోరింగ్ వచ్చేసి మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బాల్కనీ స్పేస్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. చాలా వరకు ఈ విల్లా కమ్యూనిటీలో ఏదైతే మీరు ఈ విల్లా చూస్తున్నారో ఇలాంటి విల్లాసే అంటే కన్స్ట్రక్షన్ చేసింది. బట్ ఎవరైతే రెసిడెంట్స్ ఈ విల్లాస్ని పర్చేస్ చేశారో వాళ్ళంతా కంప్లీట్గా రెనోవేట్ చేశారు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి మనకు విల్లాస్ అనేవి రెనోవేట్ చేసి స్టే చేస్తున్నారు. మీకు వీడియో ఎండింగ్లో కొన్ని ఎలివేషన్స్ కూడా రిఫరెన్స్ కవర్ చేస్తాను. నైబర్ విల్లాస్ వచ్చేసి ఇన్కేస్ రెనోవేట్ చేసుకొని స్టే చేయాలి అనుకుంటే మోడర్న్ డిజైన్స్ను కూడా దీనిలో రెనోవేట్ చేయొచ్చండి. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది యాక్చువల్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. నిజాంపేట్ లొకేషన్లో అండి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. కంప్లీట్గా మనకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు విల్లా ఇన్సైడ్ వచ్చేసి. ఈ థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి అటాచ్డ్గా వాష్రూమ్ ఉంది అండ్ అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ ఏరియా కూడా స్పేషియస్గా ఉంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీకు బాల్కనీ స్పేస్ అనేది కవర్ చేస్తాను.
ఈ సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అండి మీరు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో ప్లాట్ ఏరియాకి కన్స్ట్రక్షన్కి మధ్యలో సెట్ బ్యాక్స్ కూడా మీరు వీడియోలో చూస్తున్నారండి. మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. బెడ్రూమ్ సైజెస్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. టూ సైడ్ విండో ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ కూడా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు five thousand square feet. In case అవసరమైతే ఇంకొక ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది just G plus one construction మాత్రమే. అండ్ మీకు ఇప్పుడు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తాను. ఈ బాల్కనీ స్పేస్ నుంచి మన టెర్రస్ ఏరియాకి వెళ్ళడానికి యాక్సెస్ అనేది ఇచ్చారండి. చూడండి, మనకి కంప్లీట్గా టెర్రస్ ఏరియాకి వెళ్ళడానికి ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చారు. ఇది కంప్లీట్ టెర్రస్ ఏరియా అండి. ఇదంతా గార్డెన్ లాగా కూడా డెవలప్ చేసుకోవచ్చు, లేదా పవర్ ప్రొడక్షన్ లేదా పవర్ బ్యాకప్కి సోలార్ ప్యానల్స్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. ఇది కమ్యూనిటీలో మనకు టెంపుల్ ఏదైతే స్టా మెన్షన్ చేశానో చూడండి, ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. కమ్యూనిటీలో ఇంటర్నల్గా టెంపుల్స్ ఉన్నాయి. And internal roads, main road వచ్చి సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. And thirty forty feet roads provide చేశారు. అండ్ ఏదైతే మీకు ఇంతకుముందు వీడియో మధ్యలో మెన్షన్ చేసినట్టు చూడండి, సేమ్ విల్లాని వీళ్ళు మోడిఫై చేశారు కంప్లీట్గా ఫ్లోర్ ప్లాను ఎలివేషన్ అనేది. ఇది మనకు సేల్కున్న విల్లా. అండ్ దీన్ని చూడండి, దీని పక్కన ఉన్న రెండు విల్లాస్ మనకు దాని డిజైన్ పరంగా కంప్లీట్గా చేంజ్ చేశారు వాళ్ళ వాళ్ళ చాయిస్కి తగ్గట్టుగా. కేవలం నేను రిఫరెన్స్ కోసం అది చూపిస్తున్నానండి, ఎటువంటి ఇంటెన్షన్ లేదు, రాంగ్ ఇంటెన్షన్ లేదు. ఇది యాక్చువల్గా సేల్కున్న విల్లా. సేమ్ ఇలాంటి విల్లాస్ని కంప్లీట్గా మోడిఫై చేసి ఈ విధంగా ఫ్లోర్ ప్లాన్ అనేది చేంజ్ చేసుకొని వాళ్ళు తగ్గట్టుగా ఉంటున్నారు. ఇది ఆపోజిట్ విల్లా, దీని మేజర్ చేంజెస్ లేవు, ఇది కంప్లీట్గా చేంజ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి. డీటెయిల్స్ ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. Thank you so much for supporting us.